నాకు ఇష్టమైనటువంటి ఒక పదం, ఒక లేఖనము, నిజ దేవుడు ఎవరో తెలియక అబద్ధ దేవుళ్ళకు బానిసలైనప్పుడు, వారే దేవుడని మొరుకుతున్నప్పుడు పౌలు హృదయం పరితపించి, అసలు ఆయన ఎవరో దేవుడు, నిజ దేవుడు ఎవరో మీకు తెలుసా, ఆయన మీకు ఏం చేస్తున్నాడో మీకు తెలుసా ఆయన మంచి ఒక జంట పదాలను ఉపయోగిస్తాడు. అపోస్తల కార్యం పదిహేడు ఇరవై ఐదులో ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును బా చెయ్యత్తనన్నప్పుడు సందేహిస్తుంటే సందేహిస్తుంటే అసలు ఇక అసలు ఇంకొకటి దేవుని ఉపకారం ఎక్కడ స్టార్ట్ అయ్యిందో తెలుసా?
జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు కనుక.
రెండు పదాలను, జీవమును ఊపిరినాడు. తల్లి గర్భములో జీవం స్టార్ట్ చేస్తాడు. ఉపకారం ఎక్కడ స్టార్ట్ అయ్యిందో తెలుసా? తల్లి గర్భంలో నేను పిండమునై ఉండగా నీ కళ్ళు నన్ను చూశాను. అంటే భద్రత, మన ఎడల భద్రత, మన ఏమోదన్న శ్రద్ధ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది తెలుసా? దేవుని యొక్క ఉపకారం నువ్వు కణముగా ఉన్నప్పుడే ఆ తల్లి గర్భంలో జీవాన్ని స్టార్ట్ చేసి ప్రతిదినము శ్వాస నిశ్వాసాలు అనేటువంటి గిఫ్ట్ను దేవుడు మనకిస్తున్నారు. ఊపిరి, అక్కడ ఏమన్నాడండి? జీవమును ఊపిరిని. ఒక శ్రీని గారు అంటే అనుభవ జ్ఞానం పెట్టుకునేటువంటి ఒక మంచి పండితుడు ఒక మాట అన్నాడు, శ్వాస నిశ్వాస గిఫ్ట్ అంట. పండితుడు అన్నటువంటి గిఫ్ట్ అన్నాడు. శ్వాస నిశ్వాస మా తెలుస్తుందా? శ్వాస నిశ్వాస వదిలే ఏమంటారు? ప్రాణం పోతే, ప్రాణం పోయటానికి చాలా పదాలు వాడతాడు. కొంతమంది డైరెక్ట్గా చచ్చిపోయిన అనలేరు, ఊపిరి పోయిందండి, వెళ్ళిపోయారండి ఖాళీ చేసి, అదే కొంతమంది అట్లా అంటూ ఉంటారు అనమాట. ఊపిరి పోయిందండి, ఎస్, శ్వాస నిశ్వాస దేవుడిచ్చి బహుమానం అనమాట. కనుక మరి శ్వాస నిశ్వాస అంటే గంటకు ఒకసారా శ్వాస నిశ్వాసలు ఎన్నిసార్లు అమ్మా? మరి శ్వాస నిశ్వాస దేవుడిచ్చేటువంటి ఒక గిఫ్ట్. మరి ఎప్పటికీ నువ్వు మరి అంటే ప్రతి శ్వాసలో దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకోవచ్చు, అవునా? దేవుడు ఉపకారాలు ఎరిగినటువంటి భక్తుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాడో తెలుసా? తల్లి గర్భం నుంచి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన. దావీదు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసా? కనమంగా బా తల్లి గర్భములో కణముగా ఉన్నప్పుడు నువ్వు నా ఎడల చూపిన శ్రద్ధ స్టార్ట్ అయిందని, నీవు నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచుని, అందును బట్టి నీకు కృతజ్ఞతలయ్యా అన్నాడు. నువ్వు ఉనికి కలిగి జీవిస్తున్నావంటే, సజీవుడిగా జీవిస్తున్నావంటే దేవుని యొక్క ఉపకారాలు, దేవుని యొక్క దయ కనికరముల మీద మనం బ్రతుకుతున్నాం. అవునా కదండి? మన జ్ఞానం చొప్పునో, మన తెలివి చొప్పునో, లేదా మన ధనం చొప్పునో, లేదా మన పితరుల యొక్క స్వాస్థ్యం చొప్పునో, రకరకాలైనటువంటి విధాలుగా మనం బ్రతకట్లా. చాలా స్ట్రైట్గా చెప్పాడు ఆయన. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును అనమాట. ఆ మూడు పాయింట్ల దగ్గర మనం వెళ్ళగలిగితే నిజంగా దేవునితో సహవాసం ఉంటే ఇక అసలు ఇక ఆ భక్తుడికి కన్నీళ్ళు ఆగవు అనమాట. అవునా కదా? దేవుడు అంతగా మనకు ఉపకారం చేస్తున్నాడు. కృతజ్ఞత అన్నాడు మంచి సహోదరులు, మంచి పదం వాడు కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఒకరి ఎడల మరొకరు కృతజ్ఞత భావం కలిగి ఉండుట. అది ఎప్పుడు కృతజ్ఞత అనేది ఎప్పుడు ఎల్లప్పుడూ అంటాడు. ఎల్లప్పుడూ అన్ని విషయాల్లో, బాధలోను సంతోషంలోను కృతజ్ఞత కలిగి ఉంటాం దేవుని ఎరిగినటువంటి బిడ్డలు. కనుక ప్రియులారా, దేవుని చేసిన ఉపకారములు మన యొక్క ప్రతిస్పందనలు. మొదటి పాయింటే మన సహోదరుడు మంచి పరిచయం చేశాడు. నీవు చేసిన ఉపకారములకు ఆయన రక్షణ పాత్రను, అంటే నీకు ఉపకారం చేసిందని తెలిస్తే, ఒకవేళ ఇక్కడ నువ్వు రక్షణ పొందలేదా, రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే దేవుడు నీ జీవితానికి ఉపకారం చేశాడని నువ్వు నమ్మితే నువ్వు రక్షణ పొందాలి. అవునా కదా? రక్షణ పొందకుండా ఉండలేదంటే నువ్వు ఆయన ఉపకారం చేయలేదని నీ దృష్టిలో. ప్రియుల, మనం ఆలోచన చేద్దాం. ప్రత్యేకించి వెంకటయ్య గారు వారు ఆసక్తిగా ఉంటారు, చాలాసార్లు చెప్తూ ఉంటారు ఆయన, నేను ఏదో ఒక రోజున దేవుని యొద్దకు వస్తా, నేను వచ్చినప్పుడు నా కుటుంబం బాగుంటుంది, నేను వచ్చినప్పుడు వేరుగా ఉంటుంది. వారు ఆ మాట నిలబెట్టుకుంటారని నేను నమ్ముచున్నాను. ఇంకా కుమారమ్మ గారు ఆసక్తిని బట్టి నిజంగా ఆమె ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఆమె చాలా తట్టుకుంటుంది. చుట్టుపక్కల వారు కూడా పెద్దగా సహకరించరనేటువంటిది కూడా బాధపడుతూ ఉంటుంది. అందరం కూడా ఎవరు నీతిమంతులు లేరండి, ఎవరూ నీతిమంతులు లేరు. మనం ఏం చేయాలంటే వాక్యం ద్వారా మన జీవితాన్ని సరిదిద్దుకుంటూ ఉంటాం అన్నమాట. ఒకవేళ నువ్వు ఇతరులను ప్రేమిస్తే, ఒకవేళ నువ్వు నీవు నీతిమంతుడు అని తెలుసుకుంటే దారి తప్పిన వాళ్ళని ప్రోత్సహించవచ్చు, మనం పక్కన పెట్టిన అవసరంలా. అవునా కదండి? పక్కన పెట్టిన అవసరంలా. ఇక్కడ ప్రియులారా, వారి కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయండి. వారు ఏమన్నా పొరపాట్లు ఉంటే ప్రేమతో వారిని యొక్క దగ్గర చేర్చుకొని వారిని ఇంకా మంచి దారిలోకి తేటానికి మీరు ప్రోత్సహించవచ్చు.